మా మీద వంద కేసులు ఉన్నాయి. వీళ్ళందరి మీద కేసులు లేక కాంగ్రెస్ వాళ్ళ కేసులు మీకోసం కొట్లాలేక మా భార్య పిల్లలు అడుగుతున్నారు ఇవాళ, మీ కార్యకర్తలు మీరు మా కుటుంబాలకు దూరం అవుతారు, కుటుంబాలను పట్టించుకోకపోతారు, పెళ్లిళ్ళవా పేరెంటలేవా, మమ్మల్ని మొత్తం మా బతుకులు నాశనం చేస్తారు, మీ బతుకులు నాశనం చేసుకుంటారు. నా మీద వంద కేసులక మీ ఇంట్లో మీద ఒక్క కేసు ఉంటే మీరు బాధపడతారా బాధపడరా? మరి మా భార్య పిల్లలు ఎంత బాధపడాలక్క వంద కేసులుంటే? నా ఆస్తి కోసం కాదక్క మేము కొట్లాడేది, మా ఆస్తుల కోసం కాదు, కబ్జా చేస్తున్న కేసులు కాదు, అక్రమ దందాలు చేసిన కేసులు కావు, ఇసుక దందాలు చేసిన కేసులు కావక ఈ కోసం కొట్లాడిన కేసులు మా మీద వంద కేసులు. ఒక గంట సేపే మీరు కాళ్ళు గుస్తున్నాయి. నేను నూట యాభై రోజుల పాటు ఎండలు తిరిగినా, ఇప్పటికి రెండు నెలల రెండు నెలల పదిహేను రోజులు ఎండలు తిరిగబట్టి భార్య పిల్లలు ఏమనాలక్క? పేదలు పేదలు అంటే పేదల కోసం మీ జీవితాలు నాశనం చేసుకుంటారు, మా జీవితాలు నాశనం చేస్తారు. ఆ పేదలు పోయి ఏమి కొట్లాడని కాంగ్రెస్ పార్టీ కొట్టేస్తే ఇంకా పేదల కోసం ఎందుకు కొట్లాడతారంటే ఏం సమాధానం చెప్పాలి? ఒక్కసారి అర్థం చేసుకోండి. జీవితాలు నాశనం చేసుకున్నామక్క.
మార్పు కమలంతోనే సాధ్యం. కమలం పువ్వు గుర్తుకే మన ఓటు.